మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ క్రింద ఇది పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి వద్దన్నా డబ్బు వచ్చి పడుతుంది రేపు సోమవారం రాత్రి మీరు నిద్రించే ముందు గ్యాస్ స్టవ్ క్రింద ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అలక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే మనం చేసే పూజలు వ్రతాల వల్ల మాత్రమే లక్ష్మీ ఇంటిలో ఉండదు మనం వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఇంటి మొత్తాన్ని ఎప్పుడూ కూడా చక్కగా నీట్గా సర్దుకోవాలి అలా అయితేనే లక్ష్మీదేవి మన ఇంటిలో ఉంటుంది డబ్బులు కూడా ఇంటిలో పొదుపు అవుతాయి ముఖ్యంగా గ్యాస్ స్టవ్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తాము మనం తినే ఆహారం వలనే కదా మనకు బలం వస్తుంది అలాంటి ఆహారం తయారు చేసే స్టవ్ను ఎప్పటికప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ తరచూ ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు అంటే దానికి అర్థం మీరు సరిగ్గా వంటగదిని శుభ్రం చేయటం లేదని ఇప్పుడు ఉన్న కాలంలో పిల్లలు కానీ పెద్దలు కానీ కొంచెం ఆరోగ్యం క్షీణించిన తట్టుకోవలేకపోతూ ఉన్నారు బలమైన ఆహారం లేకపోవటం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అయితే మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యము మరియు మంచి సంపద లభించాలని అనుకున్నట్లు అయితే రేపు సోమవారం గ్యాస్ స్టవ్ క్రింద ఇది పెట్టండి ఇవి గ్యాస్ స్టవ్ క్రింద పెట్టడం వల్ల ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది మీ కుటుంబ సభ్యులకు కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది పిల్లలు చదువులో ఉత్తీర్ణులు అవుతారు భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది మరి రేపు సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఏమి పెడితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి కుబేరులు అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న కథను విందాం ఒకసారి ధర్మరాజు మార్కండేయ మహర్షితో మహర్షి పూర్వము అగ్నిదేవుడు ఎందుకు తపస్సు చేశాడు అంగీరసుడు అగ్నిగా మారడానికి కారణం ఏమిటి అగ్నులు ఎన్ని విధాలు వివరిస్తారా అని అడిగాడు దానికి మార్కండేయ మహర్షి ధర్మనందన అగ్నిదేవుడు హవ్యవాహనుడు యజ్ఞ యాగాదులలో వేసే హోమ ద్రవ్యాలను అగ్నిదేవుడు దేవతలకు చేరుస్తూ ఉంటాడు ఇలా ఒకే పని చేస్తూ విసుగు చెందిన అగ్నిదేవుడు హవిసులను అందించటం మాని అడవులకు వెళ్ళి తపస్సు చేయనారంభించాడు అతని దేహం కృషించిపోయింది అగ్ని మనసులో నేను ఇలా నా విధులను విడిచి తపస్సు చేసుకుంటున్నాను ఏమిటి నేను లేకపోతే లోకం స్తంభించదు కదా అలా స్తంభిస్తే బ్రహ్మదేవుడు వేరే ఒకరిని నా పదివులో పెట్టాడా ఇక నేను ఇక్కడ ఉండక వెంటనే పోవలేను అని తలచి తపము చాలించి తన స్వస్థలమునకు వెళ్ళుచూ ఉండగా బ్రహ్మదేవుడు తన పదవిలో నియమించిన అగీరసుడనే అగ్ని మూడు లోకాలలో అగ్ని కార్యములు నిర్వర్తించటం చూసి భయపడ్డాడు తిరిగి వెళ్ళబోతున్న అగ్నిదేవుణ్ణి చూసి అగీరసుడు అగ్నిదేవా నీవు పాపరహితుడవు ముల్లోకాల చీకటిని ప్రారదోలగలవు బ్రహ్మదేవుడు మొదట నిన్ను ఈ పదవిలో ఉంచాడు గనక నీవు నీ పదవిని సంశయించక తీసుకొనుము నేను ఈ పదవిలో ఉండలేను అన్నాడు దానికి అగ్నిదేవుడు అయ్యా నా కీర్తి లోకాలలో నిస్తేష్టమైపోయింది ముల్లోకాలలో పూజలు అందుకుంటున్నావు కనుక ఈ అగ్ని పదవి నీకే గాని నాకు పనికిరాదు నీవు చెప్తున్నావు గనుక నీవు ప్రథమ స్థానంలో ఉండు నేను రెండవ స్థానంలో ప్రజాపత్య అగ్నిగా ఉంటాను అన్నాడు ఆ మాటలు విన్న అగీరసుడు దేవా నీవు నన్ను అలా ఆజ్ఞాపించవలదు ప్రథమ పదవి నీదే నన్ను నీ కుమారునిగా అంగీకరించి ఆదరింపుము అని వేడుకున్నాడు అగ్నిదేవుడు అందుకు అంగీకరించాడు ఈ విధంగా అగీరసుడు రెండవ అగ్నిగా ప్రకాశించసాగాడు ఒకసారి కార్యభారంతో అలసిపోయిన అగ్ని అధర్వనితో ఇలా చెప్పాడు యజ్ఞ యాగాదులలో సమర్పించే హవిసులను దేవతల కందించి నేను అలసిపోయాను ఇకపై ఆ కార్యాన్ని నీవు నిర్వర్తించు అని చెప్పి అగ్ని సముద్రంలో దాక్కున్నాడు దేవతలందరూ అగ్ని ఎక్కడున్నాడో తెలియక వెతకసాగారు ఇంతలో సముద్రంలోని చేపలు అగ్ని సముద్రంలో దాక్కుని ఉన్న విషయం దేవతలకు అందించాయి అగ్నిదేవుడు ఆగ్రహించి మీ చేపజాతిని మానవులు నిర్ధాయులై తినదెరుగాక అని శపించాడు దేవతలందరూ అగ్నిదేవుని దగ్గరకు వచ్చి అగ్నిదేవా నీవు యధావిధి మాకు హవిసులను అందించు అని అడిగారు కానీ అందుకు అగ్ని సమ్మతించక శరీరాన్ని విడిచి భూమిలో ప్రవేశించాడు భూమిపై పడిన అగ్ని నుండి అనేక ధాతువులు ఆవిర్భవించాయి చీము నుండి గంధకం ఎముకల నుండి దేవదారు వృక్షములు కఫం నుండి కర్పూరం పిత్తం నుండి పచ్చలు పాతము నుండి నల్లటి పాషాణము గోళ్ళ నుండి అబ్రకము నాణముల నుండి పగడములు ఏర్పడ్డాయి అగ్నిదేవుడు భూగర్భంలో తపస్సు చేసుకుంటున్నాడు అధర్వుడు అగ్ని కార్యములన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నాడు దేవతలంతా అధర్వుణ్ణి పూజిస్తూ ఉన్నారు అధరువుని కాంతిని దేవతలు అతనిచ్చే తృప్తి పడటాన్ని ఓర్మలేక అగ్ని బయటకు వచ్చి మరలా హవిసును అందిస్తానని ముందుకు వచ్చాడు ధర్మజ ఆ విధంగా ఎందరో అగ్నులు ఉన్నా అందరిలో వెలిగే అగ్ని ఒక్కటే అన్నాడు మార్కండేయుడు ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం రాత్రి అందరూ భోజనం చేసి వంటగదిని శుభ్రం చేయాలి ఎంగిలి పాత్రలు ఏవి ఉంచకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి స్టవ్ను కూడా శుభ్రంగా కడగండి లేదా తడి క్లాత్తో తుడిచినా పర్వాలేదు చాలామంది స్టవ్ను శుభ్రంగా ఉంచాలని అంటే ఆ స్టవ్ని పదే పదే కడుగుతూ ఉంటారు కానీ స్టవ్ను తడుచుగా కడిగిన స్టవ్ త్వరగా పాడైపోతుంది అన్నం కూరలు వండినప్పుడు స్టవ్పై ఏవైనా మరకలు పడితే వెంటనే తుడిచివేయండి అలాగే స్టవ్ క్రింద కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ముగ్గు కూడా స్టవ్ కింద వేయాలి స్టవ్ క్రింద ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ముగ్గు వేయటం వల్ల ఎలాంటి కీటకాలు మీ స్టవ్ దగ్గరకు రావు ఆహారం కూడా సురక్షితంగా ఉంటుంది ఇంకా స్టవ్ని శుభ్రం చేసి స్టవ్ క్రింద ముగ్గు వేసిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి గాజు లేదా స్టీల్ గిన్నెను తీసుకోండి అందులో గల్లుపు ఒక స్పూన్ వేయండి దానిపై దాల్చిన చెక్కను పెట్టండి దాల్చిన చెక్క పొడి అయినా సరే పెట్టండి అందులో పసుపు కుంకుమ వేసి కొన్ని బియ్యం కూడా వేయండి బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావిస్తాము ఈ పరిహారంలో బియ్యం ఉండటం వల్ల మీకు అన్నానికి ఎటువంటి లోటు ఉండదు మీ ఇంటిలో బియ్యం ఎల్లప్పుడూ ఉంటాయి అలాగే ఉప్పు మరియు పసుపు కుంకుమలు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనవి ఇవి మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమివేస్తాయి ఇక దాల్చిన చెక్క లేదా దాల్చిన చెక్క పొడి ఇవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి ఈ దాల్చిన చెక్క ఉప్పుపై పెట్టడం వల్ల మీ వంటగదిలో ఉన్న బొద్దింకలు కీటకాలు అనేవి ఏమీ లేకుండా పారిపోతాయి అంతేకాదు దాల్చిన చెక్క అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టమే వీటిని స్టవ్ కింద ఉంచటం వల్ల రాత్రికి రాత్రే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది ఇక వీటిని స్టవ్ కింద వదిలివేసి పడుకోండి మళ్ళీ వారం వరకు ఈ గిన్నెను స్టవ్ కింద నుండి కదిలించకూడదు వారం రోజులు ఈ గిన్నెను స్టవ్ కిందనే ఉంచుకోవాలి ఇలా వీటిని స్టవ్ క్రింద ఉంచితే మీ వంటలోకి స్టవ్ దగ్గరకు ఎలాంటి కీటకాలు రావు స్టవ్ దగ్గర ఉండే బ్యాక్టీరియా నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఇవి లాగేసుకుంటాయి మీరు వండే ఆహారం రుచి పెరుగుతుంది మంచి ఆరోగ్యం లభిస్తుంది ఆరోగ్యం బాగుంటే చేసే పనిపై చదివే చదువుపై శ్రద్ధ పెరుగుతుంది దీనివల్ల భవిష్యత్తులో మంచి స్థితికి చేరుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి స్ట్రవ క్రింద వీటిని పెట్టండి ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా వృద్ధి చెందండి అలాగే అన్నాన్ని వృధా చేయకుండా జాగ్రత్తగా ఉండండి వంటగదిని మరియు స్టవ్ను శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి సోమవారం రాత్రి పడుకునే ముందు అతి రహస్యంగా అంటే ఎవ్వరికీ చెప్పకుండా ఎవ్వరికీ తెలియకుండా లవంగాలతో ఒక పరిహారం చేసుకుంటే మీకు తిరుగుండదని పండితులు చెప్తూ ఉన్నారు లవంగాలు ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహారపరంగా కూడా అంతే మేలు చేస్తాయి లవంగాలు ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి లవంగాలతో పాటు ఈ పరిహారానికి కర్పూరం కూడా కావాలి కర్పూరం గురించి అందరికీ తెలుసు కర్పూరంతో అనేక రకాల పరిహారాలు చేస్తారు కర్పూరం చెడును తొలగిస్తుంది అని అందరూ నమ్ముతారు అందుకే మనం ఈ రెండు ఉపయోగించి అంటే లవంగాలు కర్పూరం ఉపయోగించి ఈ పరిహారం చేసినట్లయితే తిరుగులేని యోగాలతో పాటు భరించలేని కష్టాలు తొలగిపోతాయి చె నరకన్ను నర దృష్టి కూడా పోతాయి వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉన్నా ఇంట్లో సమస్యలు పెరుగుతూ ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు సోమవారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేయండి ఎంత పెద్ద కష్టమైనా సులభంగా తొలగిపోతుంది చెడు సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా తెలుస్తాయి ఇది చాలా సులభంగా చేసుకునే పరిహారం ఈ పరిహారం వలన కష్టాలు పోవటమే కాదు అప్పులు కూడా తీరిపోతాయి చెడు దృష్టి నుండి బయటపడతారు ఎలాంటి సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి అసలు ఏం చేయాలో చూద్దాం సోమవారం ఖచ్చితంగా శివారాధన చేయండి అలా శివారాధన పగులు చేసుకొని రాత్రి పడుకునే ముందు చక్కగా ఐదు లవంగాలు ఐదు కర్పూర బిళ్ళలు తీసుకోండి వీటిని కుడి చేతిలో పట్టుకుని మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి ఎందుకంటే దైవం అనుగ్రహం అనేది చాలా ముఖ్యం దైవానుగ్రహం ఉంటేనే ఏ పరిహారమైనా ఫలిస్తుంది మీ కష్టాలు తొలగాలని ఇష్ట దైవానికి సంకల్పం చెప్పుకోండి రాత్రి ఏడు నుండి లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు అని సిద్ధశాస్త్రం చెప్తుంది మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ ఐదు లవంగాలను కర్పూరం బిళ్ళలను చిన్న ప్రమిదలో వేసుకోండి ఆ తర్వాత మీ ఇంట్లో ఏదో ఒక చోట వీటిని వెలిగించండి అంటే కాల్ చేయండి మీ ఇంట్లో ఏ చోట వెలిగించినా పర్వాలేదు హాలులో కావచ్చు బెడ్రూమ్లో కావచ్చు కిచెన్లో కావచ్చు పూజా మందిరంలో కావచ్చు ఎక్కడైనా సరే ఈ లవంగాలను కర్పూరాన్ని వెలిగించవచ్చు ఇలా వెలిగించిన తర్వాత పొగ వస్తుంది కదా ఆ పొగ నలు మూలల స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోండి ఇలా కర్పూరాన్ని లవంగాలను వెలిగించినప్పుడు విపరీతంగా పొగ రావటం జరుగుతుంది ఆ పొగను నలు మూలలకు వ్యాపించేలాగా చెయ్యండి రాత్రి సమయంలో ఇలా చేయటం వలన నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది ఎందుకంటే రాత్రి సమయంలోనే ఎక్కువగా దుష్ట శక్తులు తిరుగుతూ ఉంటాయి ఏమీ లేదు ఐదు లవంగాలు ఐదు కర్పూర బిల్లలు తీసుకొని సంకల్పం చెప్పుకొని వాటిని చిన్న ప్రమిదలో వేసి ఇంట్లో వెలిగించండి చాలు మీ ఇంట్లోని విపరీత సమస్యలు తొలగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి సోమవారం రోజు సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం ట్రై చేయండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి